బీజేపీ చంద్రబాబు pawankalyan పొత్తు పెట్టుకున్నారు. మరో 2-3 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ రాబోతూ ఉంది. మోస్ట్ ప్రాబబ్లీ 40 రోజుల్లోగానే ఆంధ్రప్రదేశ్ శాసనసభకు, ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్ స్థానాలకు కూడా ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ క్రమంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనను రెఫరెండంగా భావించి ఓటు వేయమని చెప్పి చాలా ఫెయిర్గా ధైర్యంగా జనం ముందుకెళ్తూ ఉంటే జగన్ పాలనను వ్యతిరేకించలేక, జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలను వ్యతిరేకించలేక, జగన్ గవర్నెన్స్లో తప్పులు వెతకలేక, అసలు జగన్ ప్రభుత్వం గురించి మాట్లాడితే మనకే ఎదురు దెబ్బ తగులుతుంది అని చెప్పి భావించిన విపక్షాలు, విపక్ష మీడియా కేవలం తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం, విష ప్రచారం, కుళ్ళు, కుతంత్రం, ద్వేషం, విద్వేషం, అసూయ ఇవే ప్రధాన అస్త్రాలుగా ఎంచుకొని నెక్స్ట్ ఎన్నికలకు వెళ్తూ ఉన్నారు. మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని తెలుగుదేశం పార్టీ పత్రికలు ఉచితంగా ఇళ్ల ముందు పడేసిపోతూ ఉన్నారు. బ్యానర్ హెడ్డింగ్ అన్నీ తప్పుడే. ఇప్పుడు 2010లో 11లో ఉన్న వార్తలు కానీ రాసుకుంటూ పెడుతూ ఉన్నారు. మొత్తం తప్పుడు వార్తలతో నింపేస్తూ ఉన్నారు. వాళ్ళ ఎజెండా అదే. ఈ 40 రోజులు అది పతాక స్థాయికి వెళ్ళబోతుంది. ఒకరు చెబితే నమ్మరని చెప్పి పొద్దున్నే మీ ఇంటి ముందుకు వచ్చే పత్రికలు చెబుతాయి, పొద్దున్నే మీ ఇంటి ముందుకు వచ్చే పత్రికలు చెబుతాయి, సాయంత్రం టీవీ డిబేట్లు చెబుతారు, సాయంత్రం టీవీ డిబేట్లు చెబుతారు, చంద్రబాబు చెబుతారు, pawankalyan చెబుతారు, మేధావుల ముసుగులు తగిలించుకున్న వాళ్ళు చెబుతారు, ఇప్పుడు బీజేపీ వాళ్ళు చెబుతారు, ఢిల్లీ నుంచి వచ్చే వాళ్ళు చెబుతారు, అవే మాటలు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు చెబుతారు, అదే మాటలు కమ్యూనిస్టులో ఉన్న వాళ్ళు చెబుతారు, అవే మాటలు మిగిలిన పార్టీలో ఉన్న వాళ్ళు చెబుతారు, అవే మాటలు కొన్ని సంస్థలు వేరే వేరే పేర్లు పెట్టుకొని చెబుతాయి, అవే మాటలు ఇంకా రకరకాల మనుషులందరూ నెక్స్ట్ సినిమా వాళ్ళు బయటకు వచ్చి కొందరు చెబుతారు. అందరూ కూడా ఒకే స్టాండ్ మీద తప్పుడు ప్రచారాన్నే తీసుకెళ్తారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన మంచిని జనంలోకి చెప్పడంతో పాటు విచ్చలి విడిగా మూకుమ్మడిగా జరగబోతున్న ఈ తప్పుడు ప్రచారపు దాడి, ఎస్ నేను ఖచ్చితంగా తప్పుడు ప్రచారపు దాడి అని అంటాను. మీరు వాళ్ళు పదే పదే చెప్పేటివే చూడండి, మాస్క్ ఇవ్వలేదని చంపేశారు, నీళ్ళు అడిగారని చంపేశారు. కనీసం బుద్ధున్నాడు వాడు నమ్ముతాడా? కానీ రోజు అవే చెప్పాలి. పొద్దున పత్రిక అదే చెప్పాలి, రాత్రి టీవీ డిబేట్లు అవే చెప్పాలి. ఆ పత్రికను పట్టుకొని టీడీపీ నాయకులు, pawankalyan, ఇప్పుడు బీజేపీ అందరూ అవే చెప్పుకుంటూ పోవాలి. ఇంకా వస్తారు, జగన్ ఏం చేయలే, మొత్తం మేమే చేసాం, మా కేంద్రమే చేసింది, మా కేంద్రం చేసేటివన్నీ జగన్ చెప్పుకుంటూ పోయాడని చెప్పి ఇంకా ఢిల్లీ నుంచి వచ్చే వాళ్ళు చెబుతూ పోతుంటారు. రకరకాల మూకుమ్మడిగా దాడి. ఈ దాడిని ఎదుర్కోవాలి. జగన్ పిలిపిస్తున్నటువంటి నచ్చితేనే ఓటేయండి అని చెప్పే పాజిటివ్, ఆ పాజిటివ్ ప్రచారాన్ని జనంలోకి తీసుకెళ్ళాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా ప్రధానంగా వైసీపీకి జగన్కి ఫస్ట్ నుంచి ఒక చైనా గోడ కట్టేటట్లు రక్షణగా ఉంటూ వస్తున్నది డెఫినెట్లీ సోషల్ మీడియానే. నేను వాళ్ళ సొంత మీడియా అన్నా కూడా కొన్నిసార్లు నమ్మే పరిస్థితి ఉండదు అని చెప్పి నెటిజన్లే చాలా చోట్ల కమెంట్లు చేస్తూ ఉంటారు. సోషల్ మీడియా అయితే పూర్తిగా జగన్కి రక్షణ గోడగా ఉంటూ వస్తూ ఉంది. సో ఇప్పుడు మళ్ళీ కూడా సోషల్ మీడియానే ఈ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి. జగన్ చేసినటువంటి ఆ పాలన రెఫరెండంగా ఆయన పిలిపిస్తున్నటువంటి ఆ ఏమంటారు ఆ పాజిటివ్ ప్రచారాన్ని కూడా జనంలోకి తీసుకెళ్ళాలి. 40 రోజులు వీళ్ళు అత్యంత కఠినమైనటువంటి పరీక్ష రాయబోతూ ఉన్నారు. ఇది చాలా విచిత్రం. ఒకవైపు పాజిటివ్ ఓటు బ్యాంక్, పాజిటివ్ ఏమంటారు పిలుపు, నా పాలన నచ్చితే ఓటేమని, మరొక వైపు విష ప్రచారం. ఇంత పాజిటివ్ ఇంతమంది మూకుమ్మడిగా వస్తూ ఉన్నా జగన్ పాజిటివ్ ప్రచారాన్ని నమ్ముకొని ఉన్నాడు అంటే డెఫినెట్లీ మనం అప్రిషియేట్ చేయాలి. ప్రజలు ఎట్లా నిర్ణయం తీసుకుంటారో వాళ్ళు ఇష్టం, బట్ ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత అయితే అందరి మీద ఉంటుంది. ప్రజలకు నిజ నిజాలు చెప్పాలి. రోజు వాళ్ళు విషం చిమ్ముతూ ఉంటే అది విషం రా బాబు, మిమ్మల్ని ముంచేస్తుంది, మిమ్మల్ని తినేస్తుంది అని చెప్పాలి. వాళ్ళు నిజాలు చెబితే అభ్యంతరం ఏం లేదు. నిజాలు చెప్పాలంటే జగన్ ఇచ్చిన సంక్షేమ పథకం తప్పని చెప్పాలి, జగన్ మార్చిన స్కూళ్ళు అది తప్పని చెప్పాలి, జగన్ ప్రవేశపెట్టిన ఇంగ్లీష్ మీడియం తప్పని చెప్పాలి, పేదల బ్రతుకులు మార్చేకి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు తప్పని చెప్పాలి, పేద పిల్లలకు పౌష్టికాహారం పెట్టడం తప్పని చెప్పాలి, అందరికీ విద్య వైద్యం అందుబాటులోకి తీసుకురావడం తప్పని చెప్పాలి. ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్నీ తప్పని చెప్పాలి. చెప్పగలుగుతారా? చెప్పలేరు కాబట్టి దుష్ప్రచారం, చెప్పలేరు కాబట్టి ఇటువంటి విష ప్రచారం. సో ఒక అటువైపు మూకుమ్మడి దాడి నుండి జగన్ను వాళ్ళ టీం ఎంత మేరకు రక్షించుకుంటుంది, అండ్ నిజ నిజాల మీదనే ఓటింగ్ జరగాలి అని ఆలోచించే న్యూట్రల్ ప్లాట్ఫామ్ మీద ఉన్న వాళ్ళు ఎంతవరకు వాళ్ళ బాధ్యత నెరవేరుస్తారు ఈ 40 రోజులు అన్నది చాలా చాలా కీలకం.